హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ వీడియో వచ్చేసి నేను గుడి దగ్గరికి అయితే వెళ్తున్నానండి. విజయవాడ దాటినాక రెండు గంటల ప్రయాణం. ఆ గుడి ఏంటిది, ఎక్కడికి వెళ్తున్నాను, ఏంటిది అనేది మీకు వీడియోలో షేర్ చేస్తాను. మీ అందరికీ తెలుసులేండి, నా వీడియోలు చూసే వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది మీకు అర్థమైపోయే ఉంటుంది. అంటే నా వీడియోలు చూసేవాళ్ళు మా నా గురించి తెలిసిన వాళ్ళకైతే అర్థమైపోయి ఉంటుంది. విజయవాడ తర్వాత రెండు గంటల ప్రయాణం గుడి దగ్గరికి వెళ్తున్నానంటే మీకు అర్థమైపోయే ఉంటుంది. ఇక అందుకని చెప్పి నేనైతే ముందుగానే ఇల్లు అయితే శుభ్రం చేసుకుంటున్నానండి. ఇల్లంతా బూజు దులుపుకొని, దుప్పట్లు, మళ్ళీ మ్యాట్లు, ఇల్లు తుడుచుకోవటం, ఇదంతా పని చేసుకుంటున్నాం అనమాట. తలా ఒక పని అయితే చేసుకుంటున్నాము. అయితే తెల్లారి వెళ్ళాలి తెల్లారి వెళ్ళాలి ఈ రోజునైతే పని అనేది స్టార్ట్ చేసామండి. గుడి దగ్గరికి వెళ్ళాలంటే ముందు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి కదండి. అదే అనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అయితే ఇక్కడ ఇల్లు శుభ్రం చేసుకోవటం, మేము బయలుదేరినాక గుంటూరు, విజయవాడ అక్కడ వరకు అయితే మీకు వీడియో షేర్ చేస్తున్నానండి. అయితే మీకు ఒక విషయం ఏంటంటే, నేను గుడికి వెళ్ళే రోజున ఒక రోజు ముందే వెళ్ళానండి. నేను ఎప్పుడూ పొద్దున పూట ఐదు గంటల బస్సుకు అయితే వెళ్ళేదాన్ని. అలా కాకుండా ఈ సంవత్సరం ఏం చేస్తున్నానంటే ఒక నైట్ ముందే వెళ్ళానమాట. ఎందుకంటే ఈ సంవత్సరం ఎందుకో నాకు తెలియదండి, అమ్మవారి దగ్గర నాకు నిద్ర చేయాలనిపించింది అమ్మవారి దగ్గర. అందుకని చెప్పి గుడి దగ్గరికి వెళ్ళి ఒక పూట నిద్ర చేద్దాము అనిపించింది. చాలా చాలా సంవత్సరాలు అయిపోయిందండి అమ్మవారి దగ్గర నిద్ర చేసి. నాకు ఎందుకు అలా అనిపించింది. ఎప్పుడు మామూలుగా వెళ్ళి దీపాల సారీ అండి వెళ్ళి మామూలుగా పొంగలు పెట్టుకొని వచ్చేసేదాన్ని. అలా కాకుండా ఈసారి ఎందుకో అమ్మవారి దగ్గర ఒక పూటన్నా నిద్ర చేయాలి, అమ్మవారి దగ్గర అమ్మ దగ్గర ఉండాను అన్న ఫీలింగ్ నా దగ్గర నాకు రావాలి అనిపించింది. అనిపించి నేను ఒక పూట నిద్ర అయితే చేద్దామని చెప్పి ఒక పూట ముందైతే వెళ్ళామండి. అయితే ఇంకొక విషయం ఏంటిదంటే అండి, మేము తెలంగాణలో ఉన్నప్పుడు కూడా అమ్మవారి కాడికి ప్రతి సంవత్సరం వెళ్ళేదాన్ని. ప్రతి సంవత్సరం వెళ్ళి పొంగలు పెట్టి ఇటు మా ఇంటికి వచ్చేదాన్ని అండి. అయితే తెలంగాణ నుంచి ఖమ్మంలో దిగి, తెలంగాణలో ట్రైన్ ఎక్కి ఖమ్మంలో దిగి ఖమ్మంలో బస్సు ఉండేదండి. అక్కడికి అమ్మవారి కాడికి పెనుగంచి పూలు, కృష్ణా జిల్లా పెనుగంచి పూలు అనమాట అమ్మవారి కాడికి ఊరు. అయితే అక్కడికి బస్సు ఉండేదనమాట. ఆ బస్సు ఎక్కి వెళ్ళేవాళ్ళమి. వెళ్ళి అటు వెళ్ళి పొంగలు పెట్టుకొని ఇటు ఇంటికి వచ్చేదాన్ని అండి ప్రతి సంవత్సరం. అలానే ఇప్పుడు కూడా మేము ఇక్కడ ఆంధ్రాలో ఉంటున్నాం కాబట్టి అదే పద్ధతిలో నేను అంత దూరం ఉండి కూడా నేను అమ్మవారి కాడికి ప్రతి సంవత్సరం వచ్చి పొంగలు పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇంకా దగ్గరలో ఉన్నాను, పొద్దున్న వెళ్తే సాయంత్రానికి వచ్చేయవచ్చు. అదే తెలంగాణలో ఉండటం మాకు ఒక రోజు ప్రయాణం అనమాట అమ్మవారి కాడికి రావడానికి. అలాంటి టైంలో కూడా నేను సంవత్సరం సంవత్సరం అమ్మవారి కాడికి వెళ్ళి పొంగళ్ళు పెట్టుకొని ఇంటికి వచ్చేదాన్ని. ఇక ఇప్పుడు ఎలాగో నేను దగ్గరే ఉన్నాను కాబట్టి ప్రతి సంవత్సరం మేము ఏం చేస్తున్నామంటే తెల్లరగట్ట ఐదింటికి వెళ్ళి సాయంత్రానికి ఇంటికి వస్తున్నాం అనమాట. అమ్మవారి కాడ పొంగళ్ళు అవి పెట్టుకొని ఇక మధ్యాహ్నం దాకా అక్కడ ఉండి వచ్చేసేవాళ్ళమి. ఇక ఇప్పుడు అట్లా కాకుండా ఎప్పుడులాగానే ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా వెళ్ళాలనుకున్నాము అనుకున్నాము అనుకున్నాక ఇక మా ఆయన అయితే ఒక పూట ముందు వెళ్దామంటే ఒక పూట తెల్లరగట్ట ఐదు గంటల బస్సు ఉంది కదా బస్సుకి వెళ్దాం అన్నాడు. అట్లా కాదు, అమ్మవారి దగ్గర నాకు ఎందుకు నిద్ర చేయాలనిపిస్తుంది అమ్మవారి దగ్గర, ఒక్క పూటే కదా ఏమవుతుంది. వెళ్ళేసరికి పన్నెండు అయిద్దండి. మేము సాయంత్రం బయలుదేరాము, ఆరున్నరకి వెళ్ళాము. ఆరున్నరకి వెళ్తే మేము అక్కడికి వెళ్ళేసరికి పన్నెండు అయిందండి. ఇక కాసేపు కదా, మనం కాసేపు ఒక రెండు మూడు గంటలు పడుకున్నా ఇబ్బంది లేదు, నిద్ర చేసినట్టు ఉంటుంది. అమ్మవారి దగ్గర నాకు నిద్ర చేయాలనిపిస్తుంది అని చెప్పి మా ఆయన్ని అడిగానండి. అడిగితే సరే వెళ్దాంలే, సరేలే ఇప్పుడు ఎందుకు అలా నీకు అనిపించిందో నాకైతే తెలీదు, సరే వెళ్దాంలే అని చెప్పి అన్నాడు. అన్నాక ఇక మేమైతే సాయంత్రం ఆరు ఆరున్నరకి బస్సు ఉందండి మా ఊర్లో. ఆరున్నరకు బయలుదేరి వెళ్ళాము. విజయవాడలో పెనుగంచిప్రోలుకి, కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలుకేమో తొమ్మిదిన్నరకు బస్సు ఉందండి విజయవాడలో. ఖచ్చితంగా తొమ్మిదిన్నరకు ఉంది లాస్ట్ బస్సు అనమాట. ఇక అది ఆ లాస్ట్ బస్సుకి అయితే వెళ్ళిపోయాము. ఇన్ని అక్కడికి వెళ్ళేసరికి పదకొండున్నర పన్నెండు అయిందండి. సరిగ్గా టైం కూడా చూసుకోవాలి. ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. చిన్నపిల్లలు ఉన్నాయి, పెద్దవాళ్ళు ఉన్నాయి, అంటే వయసు వయసు మళ్ళిన వాళ్ళు, చిన్నపిల్లలు ఉంటారు కదండి. అలా వెళ్ళాలి బస్సుకి అనుకున్న వాళ్ళైతే ఇంకొంచెం పెందలాడి వెళ్ళండి, నాలుగింటికే బయలుదేరి వెళ్ళండి. బయలుదేరి వెళ్ళారనుకోండి, అక్కడికి వెళ్ళేసరికి పది అయ్యిద్ది. కొంచెం ఒక ముద్ద తిని పిల్లల్ని పడుకోబెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా పడుకుంటారు, ఇబ్బంది ఉండదు. అదే కనుక మనం ఆరింటికి ఏడింటికి అలా బయలుదేరి వెళ్ళామంటే మనకి ఇక్కడ విజయవాడలో లాస్ట్ బస్సు చాలా కష్టం అండి దొరకటం. మేము వెళ్ళిన రోజైతే అసలు ఎంతమంది జనం అండి. మా ఆయనను మా అబ్బాయి వెళ్ళి సీట్లు ఆపారు, లేకుంటే సీట్లు అస్సలు ఆగే ఉండే కాదనమాట. ఒకళ్ళ మీద ఒకళ్ళు, ఒకళ్ళ మీద కాళ్ళ మీద కాళ్ళు తొక్కుకుంటే ఎక్కారనమాట. అంత జనం ఉండారు, బస్సుకు మించి ఎక్కారనమాట. మీకు అర్థమైందా? బస్సుకు మించి ఎక్కారు జనం, అట్టుండారనమాట. అలా ఇబ్బంది పడకుండా కొంచెం ముందే ప్రయాణం అయితే నాలుగింటికి ప్రయాణం అయ్యారనుకో ప పదింటికి వెళ్ళిపోతారండి ఈజీగా. గుడి దగ్గరికి అయితే చక్కగా వెళ్ళిపోవచ్చు. అంటే మేము ఎప్పుడు వెళ్ళినా కానీ ఒక బండి మాట్లాడుకొని అలా వెళ్ళిపోయేవాళ్ళం. ఇలా బస్సుకి వెళ్ళటం అనేది, మా ఊరు నుంచి ఇలా బస్సుకి వెళ్ళటం అనేది ఇప్పుడేనండి. అలా వెళ్ళేసరికి లాస్ట్ బస్సు అయ్యేసరికి చాలా ఇబ్బంది పడ్డాము. అందుకని చెబుతున్నానండి, ఎవరన్నా వెళ్ళే వాళ్ళు ఉంటే అలా ముందు వెళ్ళి చూసుకొని పెందలాడి వెళ్ళారంటే ఇంకా అంత ఇబ్బంది ఉండదన్నమాట. ఇక అదండి. ఇక నే ఇప్పుడు వచ్చేసి మొత్తం ఊడవటం, తొడవటం, ఉతకటం, ఆరేయటం అన్నీ అయిపోయినాయి. నేను చెప్పే లోపలనే అన్నీ చేసేసామండి. తలా ఓ పని అయితే చేసుకున్నాం, నలుగురు నాలుగు పనులు అయితే చేసేసుకున్నాము. చేసుకున్నాక ఇక నేను గుడి దగ్గరికి వెళ్ళే ముందు ఇక చూడండి, ఇక గడపలు శుభ్రంగా కడిగి ముగ్గులు పెట్టుకొని అన్నీ ఇక ముగ్గులు పెట్టేసుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. దీపారాధన చేసుకొని నిమ్మకాయలు అయితే అమ్మవారి దగ్గర పెట్టుకున్నానండి. అమ్మవారి దగ్గర పెట్టుకుని కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను. గుడి దగ్గరికి వెళ్తున్నాను కాబట్టి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకున్నాను. అయితే నిమ్మకాయలు మేము గుంటూరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చానండి. తీసుకొచ్చి అమ్మవారి దగ్గర పెట్టాను. అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకొని ఇంటి ముందు కట్టాను అనమాట. ఇంటి ముందు మాకు రెండు గేట్లు ఉన్నాయి కదా, రెండు గేట్లు కట్టుకొని, మీకు మామిడాకులు కూడా చూపించాను కదా, మామిడాకు కూడా తోరణం కట్టుకొని అమ్మవారికి పూజ చేసుకొని ఇంట్లో ప్రశాంతంగా పూజ చేసుకొని ఆరున్నర బస్సుకి అయితే బయలుదేరామండి. పూజ కూడా చక్కగా చేసుకున్నాను. మళ్ళీ ఇంకో గుడి దగ్గరికి వెళ్ళటానికి బయలుదేరామండి. ఇక దీపారాధన అది కూడా కొండ ఎక్కింది. కొండ ఎక్కినాక బయలుదేరాను. మేము ఐదింటికైతే పూజ చేసేసుకున్నామండి. ఆరున్నర బస్సుకి వెళ్ళాలి కదా, అందుకని ముందుగానే ఐదింటికి పూజ చేసేసుకున్నాము. ఆరింటికల్లా దీపారాధన కొండ ఎక్కిందండి. ఇంకొక విషయం అండి, నేను ఒక పూట ఇంట్లో ఉండలేదు అనుకున్న టైంలో నేను సిలిండర్ దగ్గర కూడా కట్టేసుకుంటాను. కట్టేసుకొని బయలుదేరుతానండి. ఒకటికి రెండు సార్లు చూసుకొని బయలుదేరుతాను. ఆరున్నరకి బస్సు అయితే వచ్చిందండి. సాయంత్రం పూట బస్సు అయితే ఎక్కి బయలుదేరాము. ఇక గుంటూరు అయితే వచ్చేసామండి.
తిరుపతి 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 తిరుపతి.
ఇక గుంటూరు అయితే వచ్చేసామండి. గుంటూరు వచ్చినాక విజయవాడ బస్సు అయితే ఎక్కాము. అది అదేనండి మీకు ఇక్కడ చూపెడుతున్నా. మేము ఆరున్నరకు బస్సు ఎక్కాం కదండి మా ఊర్లో. ఏడున్నరకైతే గుంటూరు వచ్చేసాము. సాయంత్రం పూట చల్లగా వాతావరణం అయితే చల్లగా ఉంది సాయంత్రం పూట అండి. ప్రయాణం కూడా బాగుంది. ఇక ఆరున్నరకైతే మేము సారీ ఏడున్నర అయింది మేము గుంటూరు వచ్చేసరికి. ఇక విజయవాడ వెళ్ళటానికి బస్సు అయితే ఎక్కాము. అయితే మే నేనైతే గుడి దగ్గరికి వెళ్తున్నానని చెప్పాను కదండి. సాయంత్రం పూట తినటానికి కూడా నేను ఏం చేయలేదు. మా ఆయన అన్నాడు, ఇక ఎప్పుడు మనం ఇంట్లోనే చేస్తూ ఉంటావు కదా, ఎప్పుడో ఒకసారి కదా బయటికి వెళ్ళేది అని చెప్పి, బయట హోటల్లో తిందరు కానీ అన్నాడు, టిఫిన్ చేద్దరు కానీ ఇక ఇప్పుడు పూట నైట్ ఏమన్నా జర్నీ చేస్తా అన్నం ఏం తింటారని చెప్పి ఇక అంటే సరేలే అని చెప్పి ఇక నేనైతే ఏం తీసుకెళ్ళలేదండి. ఇక విజయవాడ వెళ్ళినాక మేము టిఫిన్ చేసాము. అక్కడ మీకు కూడా వీడియో షేర్ చేస్తాను, ఏం తిన్నాము ఏంటిది అనేది కూడా షేర్ చేస్తాను. ఇక ఇప్పుడైతే మనం గుంటూరు బస్ స్టాండ్ నుంచి ఇక బయలుదేరామండి. విజయవాడ వెళ్ళటానికి బయలుదేరాము. ఇక అది ఇప్పుడైతే మనం విజయవాడ అయితే వెళ్దాము. విజయవాడ వెళ్ళినా కూడా అండి అక్కడ అమ్మవారి గుడి, కనకదుర్గమ్మ తల్లి గుడి, అక్కడ కొండ మీద లైటింగు అదంతా కృష్ణానది అది కూడా చాలా బాగుంది లైటింగ్లో. అది కూడా మీకు వీడియో తీసాను, షేర్ చేస్తాను చూద్దరు. ఇప్పుడు వచ్చేసి మనం గుంటూరు నుంచి గుంటూరు బస్ స్టాండ్ నుంచి విజయవాడకి అయితే బయలుదేరుతున్నామండి. మీకు ఇక్కడ అదే కనపడుతుంది. ఇక్కడ మీకు చూపించేదేమో మంగళగిరి కోలుగేట్ అండి. కోలుగేట్ కనపడుతుంది ఇక్కడ. కోలుగేట్ దగ్గరికి అయితే వచ్చేసాము, మంగళగిరి కోలుగేట్ దగ్గరికి అయితే వచ్చేసాము. అయితే ఇంకో విషయం ఏంటిదంటే అండి, మనం పెన నేను గుడి దగ్గరికి వెళ్తున్నానని మీకు చెప్పాను కదా, కృష్ణా జిల్లా పెనుగంచిప్రోలు గుడి దగ్గరికి వెళ్ళాలంటే లాస్ట్ బస్కి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. శనివారం బయలుదేరి అమ్మవారి దగ్గర నిద్ర చేసి ఆదివారం రోజు మొక్కుబడి చెల్లించుకొని వద్దాం అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. అదే కనుక చిన్నపిల్లలు ఉన్నా ముసలి వాళ్ళు ఉన్నా లాస్ట్ బస్కి అయితే అస్సలు వెళ్ళమాకండి, చాలా ఇబ్బంది పడతారు. మేమైతే చాలా ఇబ్బంది పడ్డామండి. జనం అంతమంది, బస్సుకు మించి జనం ఎక్కారనమాట. మీకు అర్థమవుతుంది కదా, బస్సుకి ఎక్కాల్సిన జనం కన్నా ఇంకా ఎక్కువ ఎక్కారు, అంతమంది జనం ఎక్కారు లాస్ట్ బస్సు అయ్యేసరికి. అదే నాలుగింటికి అలా బయలుదేరి కనుక వెళ్ళారంటే పెందలాడే వెళ్ళిపోతారండి గుడి దగ్గరికి. చక్కగా అన్నం తినేసి పడుకోవచ్చు కూడా, ఇబ్బంది ఉండదు. అక్కడ సత్రం కూడా కట్టారండి, చాలా బాగుంది సత్రం అయితే. ఆ సత్రం కూడా ఒక్కళ్ళే కట్టారంట. అది తర్వాత వీడియోలో మీకు పార్ట్ టూలో చెప్తాను, అప్పుడు మీకు అర్థమైద్ది. ఇప్పుడు నేను చెప్పినా మీకు అర్థం కాదు, నేను ఆ వీడియోలో చెప్తానండి. చెప్పాను అనుకోండి, అక్కడ నేను తిరిగిన వాతావరణం అది, ఆ సత్రం అదంతా చూపించాను అక్కడ. ఆ చూపించి అక్కడ చెప్పానంటే మీకు అర్థమైద్ది, దాన్ని బట్టి అర్థమైద్ది. ఇప్పుడు నేను చెప్పినా మీకు అర్థం కాదు, అందుకే నేను దాని గురించి చెప్పలేదు. ఇప్పుడు మాట సామెతకు వచ్చింది కాబట్టి చెప్తున్నాను. పెందలాడి పదింటికల్లా వెళ్ళిపోతే అక్కడ సత్రం ఉంది, ఫ్యాన్లు ఉండి చక్కగా పడుకోవచ్చండి. దుప్పట్లు అవి తీసుకొని వెళ్ళామంటే చక్కగా పడుకోవచ్చు, ఇబ్బంది అస్సలు లేదు. మేమైతే చక్కగా రూమ్ అదేం తీసుకోకుండా అక్కడ సత్రంలోనే పడుకున్నామండి. పడుకొని తెల్లారగట్ట మూడింటికి లేచి, సారీ నాలుగింటికి లేచి ఇక మా పని అనేది మేము చేసుకొని పంగళ్ళు పెట్టుకొని మొక్కుబడి చెల్లించుకొని మళ్ళీ పదకొండింటికల్లా బయలుదేరి ఇంటికి పదకొండింటికల్లా బయలుదేరి వచ్చేసాము. ఇక అదండి, ఇప్పుడైతే మనం అయితే విజయవాడ వచ్చేసాము. చూసారా ఎంత బాగుందో లైటింగ్ కానీ అదంతా ఎంత బాగుందండి. నైట్ పూట కాబట్టి చాలా బాగా కనపడుతుంది. ఇక్కడ ఈ లైటింగ్లోనే అమ్మవారి గుడి కూడా ఉందండి. అమ్మవారి గుడి కూడా కనక కనకదుర్గమ్మ తల్లి గుడి కూడా ఉంది ఈ లైటింగ్లోనే. అంత కొండ ప్రాంతం కాబట్టి ఆ లైటింగ్లో కలిసిపోయి మనకు అర్థం కావట్లేదు, కానీ ఈ లైటింగ్ సాయంత్రం పూట ఎంత బాగుందో చూడండి అసలు ఒకసారి.
చూసారు కదండి, విజయవాడ అయితే మనం వచ్చేసాము. విజయవాడ వచ్చినాక మీకు అమ్మవారి గుడి కానీ, అక్కడ కృష్ణానది కానీ, ఆ లైటింగ్ కానీ అంతా చూపించాను కదా, చూసారు కదా, చాలా బాగుంది కదండి. నైట్ పూట కదండి లైటింగ్ అది చాలా బాగా అనిపించింది నాకైతే. అందుకని మీతో షేర్ చేసుకున్నానండి. నేను చూసేది కాక మీరు కూడా చూస్తారు అని చెప్పి మీకు కూడా షేర్ చేశాను. ఇక మనం విజయవాడ బస్ స్టాండ్కి అయితే వచ్చేసామండి. విజయవాడ బస్ స్టాండ్కి వచ్చి ఇక్కడ దిగి ఇక్కడ టిఫిన్ అయితే చేసాము. ఇక్కడ షిరిడి అనేది, షిరిడి అనమ్మా టిఫిన్ సెంటరు షిరిడి, ఏది దాని పేరు ఏదో ఉంది నాకు గుర్తు రావట్లేదు.
ఉమ్. ఆ. షిరిడి can canteen.
Shirdi Shirdi canteen అంటండి ఆ పేరు కూడా. బాగుంటుంది ఇక్కడ విజయవాడలో బస్ స్టాండ్లో టిఫిన్ అనేది బాగుంటుంది. అన్నానికేమో పైకి వెళ్ళాలి, పైన అక్కడే ఉంటుంది అన్న భోజనాన్ని కూడా పైన ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడ అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, చాలామంది తెలుసులేండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. అక్కడే అన్నం కూడా ఉంటుంది అనమాట. పైకి వెళ్ళాలి, లిఫ్ట్ ద్వారాగా పైకి వెళ్ళాలి. భోజనం కూడా చాలా బాగుంటుందండి. నేను ఎలా చెబుతున్నానంటే అండి, మేము తెలంగాణలో ఉన్నప్పుడు విజయవాడలో స్టేషన్, రైలు స్టేషన్లో విజయవాడలోనే దిగేవాళ్ళమి. అక్కడి నుంచి వచ్చి, అంటే మేము తెలంగాణ నుంచి వచ్చి విజయవాడకు వచ్చేసరికి మాకు ఒక రోజు పట్టిద్ది కాబట్టి అక్కడికి వచ్చినాక మేము భోజనం ఒక్కోసారి భోజనం చేసేవాళ్ళం, ఒక్కోసారి ఏమో టిఫిన్ చేసేవాళ్ళం అండి, ఇక్కడే చేసేవాళ్ళమి. అందుకని చెప్పి విజయవాడ వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే ఇక్కడే తింటాము, బస్ స్టాండ్లోనే తింటామండి. బాగుంటుంది టిఫిన్ అయినా భోజనం అయినా చాలా బాగుంటుంది. ఇక్కడ కూర్చొని మేము భోజనం టిఫిన్ తింటున్నాం కదా, ఇక్కడ అటు పక్క నా పక్క మేము అంటే ఆ పక్క భోజనం ఉంటుందండి పైన అనమాట. లిఫ్ట్ ద్వారాగా పైకి వెళ్ళాలి. ఇక్కడ మీకు బోర్డు కూడా కనపడుతుంది చూడండి, షిరిడి క్యాంటీన్, అక్కడ హోటల్ పేరు పెట్టారు అలాగా. ఇక మేమైతే టిఫిన్ తిన్నామండి. ఇక్కడ వచ్చేసి మేము ముగ్గురం తిన్నాము, మా అబ్బాయి మా అమ్మాయి నేను తిన్నాము. మా ఆయన అయితే తినలేదండి, మా ఆయనకైతే తినబుద్ధి కావట్లేదంట. నేను తిన్ను, నాకు తినబుద్ధి కావట్లేదు అని చెప్పి అన్నాడు అని టీ అయితే తాగాడు. ఇక టిఫిన్ అయితే చేయలేదండి. ఇక మేమైతే తిన్నాము, మాకైతే ఆకలి వేసింది, మేమైతే తిన్నాము. ఇక తిని ఇక బస్సు దగ్గరికి అయితే వచ్చామండి. బస్సు లాస్ట్ బస్సు వచ్చేసరికి తొమ్మిదిన్నర. ఇక్కడ ఉన్న చూసారండి, ఇక్కడ ఉండే జనం అందరినీ మీకు ఎందుకు చూపెడుతున్నానంటే నేను తెలుసుకుంటారని చెప్తున్నాను. ఇక్కడ ఉండే జనం అందరూ కూడా అండి గుడి దగ్గరికి వచ్చేవాళ్ళేనండి. వీళ్ళందరూ ఈ నైట్ అక్కడ నిద్ర చేసి తెల్లారి దేవుడు అమ్మవారికి మొక్కుబడి చెల్లించుకొని వచ్చేవాళ్ళు అనమాట. వీళ్ళందరిలో నేను ఒక దాన్ని, వీళ్ళందరిలో నేను ఒక దాన్ని అనమాట. నైట్ పూట నిద్ర చేసి అమ్మవారి దగ్గర తెల్లారి మొక్కుబడి చెల్లించుకుందాం అనుకున్నదాన్ని వీళ్ళందరిలో నేను ఒకదాన్ని అండి. వీళ్ళందరూ బస్సు ఎక్కేవాళ్ళేనండి. నేను అక్కడ కూర్చున్నప్పుడు ఏరే బస్సు కోసం కూర్చున్నారు కావచ్చు, నుంచున్నారు కావచ్చు అనుకున్నా, కాదండి.
తర్వాత అందరిని ఒక్కొక్కరిని అడుగుతూ ఉంటే ఎక్కడికమ్మా
అక్కడ నేను వెళ్ళాక అరగంట సేపు కూర్చున్నాను.
ఎక్కడికమ్మా అని అడుగుతూ ఉంటే అందరం పెనుగంచిప్రోలు అని చెప్పి అందరూ అన్నారండి.
కూర్చున్నాక.
అక్కడ వాళ్ళు అడిగిన వాళ్ళందరూ అదే మాట అన్నారనమాట. లగేజీలు చూస్తే మీకు అర్థమైద్ది కదా, దాన్ని నిద్ర చేయటం కోసం అనేది అక్కడికి వస్తున్నారనమాట. ఇక అదండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తా ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. మీ సపోర్ట్ వల్ల ఇక్కడ దాకా వచ్చాను. ప్లీజ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి నా వీడియో అనేది షేర్ చేసిద్దండి. ప్లీజ్ అండి, వీడియో అయితే లైక్ చేయండి. వీడియో నచ్చితే బాయ్.